భగవద్గీతలోని మొదటి అధ్యాయము కురుక్షేత్ర రరరాగమున సైనిక పరిశీలనము దీంట్లో మొత్తం నలభై ఆరు శ్లోకాలు ఉన్నాయి వీటిలో మనం మొదటి శ్లోకం ఇప్పుడు చెప్పుకుందాం ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ మామకాహ పాండవైశ్చైవ కిమకూర్వత సంజయ ధృతరాష్ట్రుడు పలికెను ఓ సంజయ కురుక్షేత్రములోని ధర్మక్షేత్రంలో నా తనియులు పాండుతనియులు యుద్ధం చేయగోరిన వారే సమకూడిన పిదప ఏమి చేసిరి పాశ్యము భగవద్గీత విస్తారముగా చదువబడే ఆస్తిక విజ్ఞాన శాస్త్రము అది మహత్యములో సంగ్రహముగా చెప్పబడింది మనిషి భగవద్గీతను శ్రీకృష్ణ భక్తుని సహాయంతో పరిశీలనాత్మకంగా చదివి ఎటువంటి స్వంత వ్యాఖ్యానాలు లేకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని అందులో చెప్పబడింది అర్జునుడు గీతను భగవంతుని నుండి నేరుగా విని ఉపదేశాన్ని అర్థం చేసుకున్నాడు స్పష్టమైన అవగాహనను పొందడానికి ఈ ఉపమానము భగవద్గీతలోనే ఉన్నది ఎవరైనా ఆ గురుశిష్య పరంపరలో స్వకల్పిత వివరణలు లేకుండా భగవద్గీతను అర్థం చేసుకోగలిగినంతటి భాగ్యవంతులైతే సమస్త వేద జ్ఞానాన్ని ప్రపంచంలోని సకల శాస్త్రాలని అతిశయించగలుగుతారు ఇతర శాస్త్రాలలో ఉన్న విషయాలనే కాకుండా అన్యత్ర గోచరించని విషయాలను కూడా పాఠకుడు భగవద్గీతలో కనుగొంటాడు ఇదే గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుడి ద్వారా ప్రత్యక్షంగా పలుకబడిన కారణంగా ఇది పరిపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రము అయింది మహాభారతంలో వర్ణించబడినట్టి ధృతరాష్ట్ర సంజయుల సంవాద విషయాలు ఈ మహోన్నత తత్వశాస్త్రానికి మూల సిద్ధాంతమైనాయి అనాది అయిన వేదకాలము నుండి తీర్థస్థానమైనట్టి కురుక్షేత్రంలో ఈ తత్వశాస్త్రము ఉద్భవించినట్లుగా తెలుస్తున్నది ఈ లోకంలో భగవంతుడు స్వయంగా ఉన్నప్పుడు మానవాళి మార్గదర్శనానికి దీనిని పలికాడు కురుక్షేత్ర రణరంగములో భగవంతుడు అర్జునుని పక్షమున ఉన్న కారణంగా ధర్మక్షేత్రము అనే పదము ప్రధానమైనది కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయుల చరమ విజయావకాశము గురించి చాలా సందేహించాడు ఆ సందేహముతోనే అతడు వారు ఏమి చేశారు అని తన కార్యదర్శి అయిన సంజయుని అడిగాడు తన పుత్రులు తన సోదరుడైన పాండురాజు పుత్రులు యుద్ధం చేయాలనే నిశ్చయంతో కురుక్షేత్ర రణరంగములో సమకూడారని అతనికి తెలుసు అయినా అతడు ఆ విచారణ చేయడం చాలా ముఖ్యమైనది జ్ఞాతులైన సోదరుల మధ్య రాజీని అతడు కోరుకోలేదు అలాగే రణరంగములో తన పుత్రుల విధి ఏ రీతిగా ఉన్నదో అతడు తెలుసుకోగోరాడు అయినా స్వర్గలోకవాసులకు కూడా పూజనీయ స్థానంగా వేదాలలో పేర్కొనబడినట్టి కురుక్షేత్రంలో యుద్ధము ఏర్పాటు చేయబడిన కారణంగా యుద్ధ పరిణామముపై ఆ తీర్థక్షేత్ర ప్రభావము గురించి అతడు చాలా భీతి చెందాడు స్వభావరీత్యా ధర్మపరులైన కారణంగా అర్జునుడు ఇతర పాండుసుతులపై అది అనుకూల ప్రభావాన్ని చూపిస్తుందని అతనికి బాగా తెలుసు సంజయుడు వ్యాసుని శిష్యుడు అందుకే ధృతరాష్ట్రుని భవనంలోనే ఉన్నప్పటికీ అతడు వ్యాసుని అనుగ్రహముచే కురుక్షేత్ర రణరంగాన్ని చూడగలిగాడు కనుకనే యుద్ధరంగంలోని పరిస్థితిని గురించి ధృతరాష్ట్రుడు అతనిని అడిగాడు పాండవులు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే వంశానికి చెందినవారు కానీ ధృతరాష్ట్రుని మనస్సు ఇక్కడ బయటపడింది అతడు ఉద్దేశపూర్వకంగా కేవలము తన పుత్రులనే కురువంశీయులుగా పలికి పాండు సంతానాన్ని వంశము నుండి వేరుపరిచాడు ఈ విధంగా పాండుసుతులతో అంటే తన సోదరుని సంతానముతో ధృతరాష్ట్రునికి ఉన్నట్టు సంబంధ స్థితిని ఎవరైనా అర్థం చేసుకోగలుగుతారు పంట పొలము నుండి కలుపు మొక్కలను తీసివేసే రీతిగా ధర్మపిత అయిన శ్రీకృష్ణుడు నిలిచి ఉన్నట్టి కురుక్షేత్రములోని ధర్మక్షేత్రము నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది తనయులు పెరికివేయబడతారని ధర్మరాజాది పరమధర్మయుతులు భగవంతుని చే సుప్రతిష్ఠులు కాగలరని మొదటి నుండే ఊహించబడింది ఇంతటితో మొదటి శ్లోకం పూర్తయింది తర్వాతి శ్లోకం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్